హలో,
అన్నా.
ఏడున్నవరా?
ఈయనేనా కుడిపిల్ల?
ఏం చేస్తున్నావు, తిన్నావా?
ఏడన్నా ఇప్పుడే ప్రచారం అయిపోయింది, తిన్నాం ఇప్పుడు అందరం కార్యకర్తలు అందరం.
ఎట్లా నడుస్తుంది మరి ప్రచారం అంతా మంచిదేనా అక్కడ?
ఏం ప్రచారం అన్నా, ఏం బాలే.
అమ్మ అంతేనా?
ఈ నాన్ లోకల్ వాళ్ళని తీసుకొచ్చినారు, ఈడ లోకల్లో లేనట్టు. సునీత అంట ఓలో కూడా తెలుస్తుంది ప్రజలకి ఈడ.
మా అదే పరిస్థితి ఉంది పోయి ఇక్కడ.
మొత్తం కొత్త వాళ్ళని తీసుకొచ్చిండు. ఆ కొత్త వాళ్ళు వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళని అసలు పెత్తనం చెలాయిస్తున్నారు. వాళ్ళే పెత్తనం మొత్తం, మహేందర్ రెడ్డి వాళ్ళే చూసుకుంటున్నారు మొత్తం పార్టీ మొత్తం.
ఆహా, మా దగ్గర అట్లా ఉంది పోయి.
ఈ పాత వాళ్ళకు
అమ్మ కాంగ్రెస్ నుండి ఇన్ని రోజులు కొట్లాడింది, అమ్మ దీనికి ఇస్తాను ఎక్కడ వీడు.
ఇప్పుడు పాత వాళ్ళు మొత్తం చూస్తున్నారు వాళ్ళు. పైసలు కూడా లోకల్ వాళ్ళనే పంచమంటున్నారు. తీరా ఓడిపోయేటట్టుంది ఇప్పుడు. పైసలు అడిగితే ఇంటికి పోయి పైసలు ఇయ్యి అన్న అంటే మహేందర్ రెడ్డి.
ఓయమ్మ అంతేనా? ఈ అసలు ఈయన భార్యకి టికెట్ ఎందుకు ఇచ్చిండు నాకు అది ఏం అర్థమైతలేదు.
అక్కడ ఎట్లుందన్న?
టికెట్ ఇచ్చిండు, టికెట్ ఇచ్చిపించుకుండు. మరి ఈయన సీరియస్గా పని చేస్తలేడు. మళ్ళీ ఈయన మూతబారి లెక్క తిరుగుతుండు, చేసిన వాళ్ళు కార్యకర్తలు గౌరవిస్తలేడు.
గౌరవం లేదు, ఏం లేదు. ఇప్పుడు ఇక్కడ లోకల్ వాళ్ళు అంతమంది పెట్టుకొని పెద్ద పెద్ద క్యాండిడేట్స్ పెట్టుకొని ఎవరు లేనట్టే ఎక్కడనో వికారాబాద్ అని తీసుకొచ్చి ఈడ పెట్టిండు. వాళ్ళు ఇక్కడ ఉన్న కార్యకర్తలు కూడా తెలియదు ఆ వాళ్ళు.
అది అది కాదు, ఇంకా ఈయన కోసం పైసలు పంచినాం, పైసలు పంచి ఇప్పుడు నిండా మునిగిపోతట్టుంది, ఏం అర్థమైతలేదు. పైసలు అడిగితే ఎక్కనో తాండు. ఇప్పుడు అమ్మ ఏం చేయాలి పరిస్థితి అర్థమైతలేదు అసలు.
ఇప్పుడు అందరి పరిస్థితి అట్లనే ఉంది. ఈయననేమో అందుబాటులో ఉంటలేడు, తీరా పైసలు అడిగితేనేమో చేసిండు.
ఏం
పార్టీలో కూడా గౌరవం లేదు ఇక్కడ ఉన్న వాళ్ళకు.
అదే అర్థమవుతలేదు, ఈయనకి ఇచ్చిర్రు అసలు ఏం అర్థమవుతలేదు. బాధ బాధ అవుతుంది. కార్యకర్తలు కాంగ్రెస్ కార్యకర్తల్ని ఇజ్జత్ తీస్తుండు వాళ్ళు. అసలు ఏంది అసలు ఇది? అమ్మ బాధ బాధ అవుతుంది పో.
సరే సరే అన్న, మళ్ళీ వేరే కాల్ వస్తుంది, మళ్ళీ ఫోన్ చేస్తా ఆయన.
ఓకే.